గణేష చతుర్థి ఎందుకు జరుపుకుంటారో తెలుసా? ఒకరోజు పార్వతీదేవి స్నానానికి వెళ్తూ ఇంట్లోకి ఎవ్వరిని రానివ్వకుండా ద్వారం దగ్గర కాపలా ఉండు అని నందికి చెబుతుంది. అప్పుడే శివుడు అక్కడికి రావడంతో లోపలికి పంపించేస్తాడు నంది. బయటకు వచ్చిన పార్వతీదేవి శివుణ్ణి చూసి కోపంతో నంది అని గట్టిగా పిలిచి, నేను నీకు ఏం చెప్పానో అర్థం అవ్వలేదా అని కోపంగా అంటుంది. నా మాటలకి విలువలేదు, ఇక్కడ అందరూ శివుడి మాటనే వింటున్నారు అని బాధపడుతుంది. మరుసటి రోజు బంకమట్టితో ఒక పిల్లవాడిని తయారు చేసి పానం పోస్తుంది. నాయనా, నేను స్నానానికి వెళ్తున్నా, లోపలికి ఎవ్వరిని రానివ్వద్దు అని చెప్పగా ఆ పిల్లవాడు కర్ర పట్టుకొని ద్వారం దగ్గర కాపలా కాస్తూ ఉంటాడు. అప్పుడే అక్కడికి శివుడు వస్తాడు. ఎన్నిసార్లు అడిగినా ఆ పిల్లవాడు శివుణ్ణి లోపలికి పోనివ్వడు. నా ఇంట్లో నా భార్య దగ్గరికి పోనివ్వకుండా నాకు అడ్డు పడతావా అని శివుడికి కోపం వచ్చి తన త్రిశూలం విసిరి ఆ పిల్లవాడి తలను ఖండిస్తాడు. పార్వతీదేవి బయటికి వచ్చి చూసి బాధతో కోపంతో గట్టిగా అరుస్తుంది. ఆ అరుపులకి విశ్వం మొత్తం దద్దరిల్లిపోతుంది. బ్రహ్మ మరియు విష్ణుమూర్తి అక్కడికి వచ్చి ఈ సమస్యని నువ్వే పరిష్కరించాలి శివయ్య అంటారు. అప్పుడు శివుడు ఉత్తర దిక్కున వెళ్లి మొదటగా కనిపించిన ఏనుగుని చంపి ఆ తలని తీసుకువచ్చి పిల్లవాడికి పెడతాడు. శివుడు ఆ పిల్లవాడికి గణేశుడు అని నామకరణం చేశాక దేవతలందరూ ఆశీర్వదిస్తారు. మీకు గణేశుడు అంటే ఇష్టమా? అయితే అందరూ చెప్పండి, జై గణేష్ మహారాజ్ కి.